గుడివాడ తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ వెనిగండ్ల రాము చౌటుపల్లి గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గుడివాడ రూరల్ అధ్యక్షులు వాసే మురళి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మహిళలు మంగళ హారతులతో స్వాగతం పలికారు. వెనిగండ్ల రాము మాట్లాడుతూ ఈ గ్రామంలో అభివృద్ధి అనేది లేదని, రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని, ఎన్ని ఎమ్మెల్యే ఒక అభివృద్ధి పనులు కూడా చేయలేదని, 2024 ఎలక్షన్లో తెలుగుదేశం జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి చేసుకుంటామని, నిబద్ధత కలిగిన కార్యకర్తలు బలమే తెలుగుదేశం పార్టీకి ఊపిరని, కార్యకర్తల అండతో గుడివాడలో టీడీపీ జెండా ఎగరవేసి చంద్రబాబుకు కానుకగా ఇస్తామన్నారు.
మనం ఫాలోఅప్ చేద్దాం. అయిపోయింది కాబట్టి మనం చెప్పండి. ఈ దుర్మార్గం బాబు పోతే మళ్ళీ మనం తిట్టించుకోవాలి, గెలిపించి మనం తిట్టించుకోవాలి.
చౌటపల్లి గ్రామంలో పర్యటించడం జరుగుతుంది. ఈ గ్రామ ప్రజలందరూ మాకు ఘన స్వాగతం పలుకుతా ఉన్నారు. అలాగే ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని చెప్తా ఉన్నారు. ఇక్కడ చూస్తుంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో వేసిన సిమెంట్ రోడ్లు తప్పితే ఇంకా ఒక అభివృద్ధి కానీ ఏదైనా ప్రాబ్లం సాల్వ్ చేసిన విషయం కానీ అసలు ఇక్కడ అంటూ లేకుండా పోయింది. గ్రామం మొత్తం ప్రజలందరూ ఏకకంఠంతో ఒకటే కోరుకుంటున్నారు. ఇక్కడ మురికాలువలు లేవు, అంతా ఇళ్ల ముందే పారుతా ఉంది. చాలా దారుణమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. డ్రైనేజీని తప్పకుండా మాకు చేసి పెట్టమని చెప్పేసి అది ఒకటి అడుగుతా ఉన్నారు. గ్రామస్తులందరికీ నేను చెప్పాను, తప్పకుండా అందరికీ డ్రైనేజ్ ఫెసిలిటీ వచ్చేటట్లుగా ప్రతి ఇంటికి వచ్చేటట్లుగా తయారు చేస్తామని. అలాగే ఈ గుడి కూడా చాలా రోజుల నుంచి అలాగే ఉంది. మైక్ సెట్ అడిగారు, దాన్ని కూడా వెంటనే అరేంజ్ చేస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇది కాక ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వంలో పడుతున్న బాధలు వివరిస్తా ఉన్నారు. ఎన్ని ఏ రకంగా చూసుకున్నా కానీ అభివృద్ధి లేకుండా 5 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయాం. మాకు అసలు గత 5 ఏళ్ళుగా అయితే కనుక అసలు ఏమాత్రం అభివృద్ధి జరగలేదు, ఉద్యోగాలు లేవు. ఎంతో మంది మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. 10th inter అవ్వచ్చు, డిగ్రీ అవ్వచ్చు, కొంతమంది బీటెక్ చేసిన వాళ్ళు, ఎంబీఏ చేసిన వాళ్ళు కూడా ఖాళీగానే ఉండటం జరుగుతూ ఉంది. వీళ్ళందరినీ చూస్తే నాకే చాలా బాధ వేస్తుంది. ఇంత దారుణంగా అసలు ఎందుకు ఉండాలి, ఉద్యోగాల కోసం ప్రజలు ఎంత ఇబ్బందులు ఎందుకు పడాలి అనేది. ఇక్కడ కొంతమంది నేను చేసిన జాబ్ మేళాలో ఉద్యోగం వచ్చిందని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కొంతమందికి చాలా ఆనందం వేసింది. ఇంకా ఇంకా మరిన్ని ఉద్యోగాలు తేవాల్సిన అవసరం ఉంది గుడివాడకి. గుడివాడ మార్పు చెందాలి అంటే ప్రజలు వారి కష్టాలు తీర్చుకునే ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకోవాలి. ఇది నా స్థిరాభిప్రాయం. ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకునే క్రమంలో ఏదో ఉద్యోగాలు చేయాలి, లేదంటే ఇక్కడున్న ఆడపిల్లలందరూ ఏదో ఒకటి పని చేయడానికి ఉత్సాహంగా ఉన్నారు కానీ పని ఏం చేయాలో తెలియకుండా కూర్చున్నారు. బాబు గారు చెప్పినట్లుగా ఇంట్లో చేయగలిగే పనులే అందరికీ వచ్చేటట్లుగా కొన్ని కొన్ని ప్రయోగాత్మకంగా కొన్ని చేస్తా ఉన్నాం. అలాంటి సక్సెస్ అయితే మీ గ్రామానికి కూడా సేవలను విస్తరించి అందరూ బాగుపడేట్టుగా చేయటం నా ముఖ్య ఉద్దేశం. మీరందరూ రెడీగా ఉండండమ్మా. మీ అందరితో నేను కలిసి ప్రతి ఒక్కరికి ఈ సంవత్సరం కంటే వచ్చే సంవత్సరం బాగా బతికేటట్లు మొత్తం 5 ఏళ్లలో మీ ఆదాయం, ఇంటి ఆదాయం.